Hello hi everyone. ఏంటి వచ్చిన కాడి నుంచి ఇల్లు మాత్రం కనిపిస్తుంది, ఏం స్వాతి ఇంకా ఇంటికి తీసుకెళ్ళదు అనుకుంటున్నారా? అయ్యో ఆ ఇల్లు ఆ ప్లేసెస్ అన్ని కవర్ చేయకుండా ఎలా వెళ్తాను అనుకుంటున్నారు? ఖచ్చితంగా మీకు అన్ని షేర్ చేస్తాను, చూపిస్తాను, నాతో ఫాలో అయిపోండి. యాక్చువల్లీ ఇక్కడ చూపించేదంతా ఇప్పుడు ఉండేదంతా ఇది కొత్త గెటప్ అనమాట. అంటే ఇంతకుముందు అసలు ఇలా ఉండేది కాదు, ఒక త్రీ ఇయర్స్ నుంచి ఇదంతా చేంజ్ చేసేసారు ఓవరాల్గా. ఇంతకుముందు డిఫరెంట్గా ఇక్కడంతా కల్లాం అనేది, అంటే మేము మాకు తొట్టెలు కల్లాం అలా ఉండేదన్నమాట. ఇంకా అక్కడ చేమసిన చెట్లు బర్రెలు కట్టేసే వాళ్ళమి అలా ఉండేది. కానీ ఇప్పుడు ఇదంతా డిఫరెంట్గా మారిపోయింది. అది అక్కడ ఇక్కడేమంటే మా పాత ఇల్లు, మేము చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఇల్లు అనమాట. అది ఇంకా కూలిపోతుంది అనగా ఇంకా దాన్ని ఫుల్గా డెమాలిష్ చేసేసి ఇక్కడ కొత్త ఇల్లు కట్టుకున్నారు మా పెదనాన్న వాళ్ళు. చూసారా ఎంత విశాలంగా ఎంత బాగుందంటే, ఎన్ని ఫంక్షన్స్ చేసుకోవచ్చు, ఎంతమంది వచ్చినా హ్యాపీగా ఆడుకోవచ్చు అండి. అసలు ఇక్కడ అసలు ఫుల్ చెట్లు వేసేసారు. మా పెదనాన్న చెప్పాలంటే చాలా ఓసిడి అనమాట. అంటే ఎంత నీట్గా ఉండాలో ఒక కార్ విషయం అయినా కానీ ఏదైనా అంత నీట్గా పెట్టుకుంటారు. తన సరౌండింగ్స్ కూడా అలాగే ఉండాలనుకుంటారు అనమాట. చూసారా ఎంత బాగా నీట్గా పెట్టుకున్నాడో. చూసారా కింద కూడా ఎంత విశాలంగా చాలా బాగుంది. నేను అదే అడుగుతూ ఉన్నాను, ఇక్కడ ఒక ఉయ్యాలు కట్టించి వేను బాబా, బాగా ఊరుకోవచ్చు, ఎవరన్నా వచ్చినా ఎంత బాగుంది అని అని. నాకైతే చాలా బాగా అసలు ఎంత గాలి, ఇంత గాలి మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఎందుకంటే సపరేట్గా ఉంది కదా, సో సో ఫుల్ గాలి అనమాట. బేసిక్గా మా అన్న యూఎస్లో ఉంటారు, మా అక్కేమో చెన్నైలో ఉంటారు, పెదనాన్న కూడా ఇక్కడ ఉంటారనమాట. కమింగ్ టు the point, మా పెదనాన్న వాళ్ళు అందరూ లేనిదే మేమైతే లేవండి. ఫుల్ సపోర్ట్ అనమాట. మా నాన్న మేము ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్నామంటే, sorry feeling little emotional and చాలా టేక్స్ కూడా పడుతుంది నాకు ఈ వీడియో తీయాలంటే. చూసారా ఇక్కడ నిల్చుకుంటే మొత్తం కనిపిస్తుంది అనమాట. ఆల్ క్రెడిట్ గోస్ టు మా అన్న అనమాట. మా పెదనాన్నకి ఎంతో ఇష్టమైన మా అన్న, మా పెదనాన్న ప్రకి ఇష్టమైన ప్రకారంగా తనకి ఆ కోరిక నెరవేర్చాడు. సో ఇదేనండి మా మూడో పెదనాన్న వాళ్ళ ఇల్లు. లాస్ట్కి ఈ పెదనాన్న మేము ఉండిపోయాం ఇక్కడ ఈ ఊర్లో. మా నాలుగో పెదనాన్న వాళ్ళు యూఎస్ఏలో ఉన్నారు. సో ఈయనండి మా పెదనాన్న. ప్రతి ఫ్యామిలీలోనూ ప్రతి రిలేషన్లోనూ గొడవలు ఉంటాయి. కానీ నేను మా ఫ్యామిలీ దగ్గర నేర్చుకునింది ఏంటంటే, ఎన్నిసార్లు గొడవలైనా ఎంత గొడవలైనా అందరం కలిసి ఉండడం, ఒకరికొకరికి సపోర్ట్ ఇచ్చుకోవడం కష్టకాలంలో. అదే నేను ఇప్పటికీ ఫాలో అవుతాను. మన అనుకున్న రిలేషన్లో ఒకరికొకరు అనుకున్న కామ్గా అయిపోతాను, అంతేగాని ఎదిరించి మాట్లాడేసేసి అక్కడితో తెగదించుకోకుండా ఉంటాను. ఇది నేను ఎక్కడి నుంచి నేర్చుకున్నానంటే ఇది మా ఫ్యామిలీ చూసే నేను నేర్చుకున్నాను అనమాట. ఇప్పటికీ వాళ్ళు అలాగే ఉంటారు. ఈ పాటికే మీకు డౌట్ వచ్చింది, వచ్చిన దాని నుంచి పెదనాన్న పెదనాన్న అంటుంది, పెదమ్మ గురించి చెప్పట్లేదని. మా పెదమ్మ అండి. మా పెదమ్మ చనిపోయి ఇప్పటికీ I think fifteen years అవుతుంది. నేను ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు చనిపోయారు. మా పెదమ్మ కూడా చాలా మంచి ఆవిడ. I don't know, ఈ వీడియో అంతా నాకు ఎమోషనల్గా ఉండిపోతుంది అనమాట. Okay, coming to the point. చూసారా ఎంత వెలుతురు, ఎంత గాలి.
అసలు నాకైతే ఇక్కడ చూపిస్తారండి, బెడ్రూమ్లోకి వెళ్తే అసలు నాకు అక్కడ పడిపోవాలనిపించింది. ఇలాంటి వెంటిలేషన్ మనకి టౌన్స్లో సిటీస్లో ఎక్కడ దొరుకుతుందో చెప్పండి. ఆహా, అన్నం లేకుండా నిద్ర ఉంటే బతికేయచ్చు అంటారు కదా, ఇదేనేమో. యాక్చువల్లీ నేను మా ఫ్యామిలీ గురించి చెప్పుకుంటూ పోతే ఈ వీడియో కూడా సరిపోదండి. ఇంకా మా నాలుగో పెదనాన్న యూఎస్లో ఉన్నారు, నేను చూపించలేదు. మా అత్త ఉన్నారు, ఆ అత్త చనిపోయారని నేను ఒక వీడియోలో కూడా చెప్పాను. వాళ్ళ పిల్లలు ఉన్నారు, అందరూ ఎంత సపోర్టివ్గా ఉంటారంటే ఏదైనా ఫంక్షన్ వచ్చినా నెక్స్ట్ టైం వాళ్ళతో మీట్ అయినప్పుడు కూడా నేను వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. సో ఫైనల్గా ఇదండి మా పెదనాన్న చిన్న సామ్రాజ్యం, క్యూట్ సామ్రాజ్యం. ఇక్కడ నుంచి మా ఇల్లు అన్నీ ఇంకా రోడ్డు వరకు అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు చెప్పండి ఎలా ఉంది మా ఊరు? చిన్న ఊరండి, క్యూట్ ఊరు. ఈ వీడియో అయితే నాకు ఫుల్ ఎమోషనల్గా పోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.